సార్ ఇక్కడ బొత్స సత్యనారాయణ గురించి మాట్లా అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు, మీరు చూశారు.
సో అంటే
సో బొత్స సత్యనారాయణ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మోచేతి నీళ్ళు తాగుతున్నారు అన్నట్టుగానే మనం చూస్తున్నాం కదా. సో ఈయన చె ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి కంటే చాలా సీనియర్ ఆయన బొత్స సత్యనారాయణ గారు.
అవును,
సో బొత్స సత్యనారాయణ గారు ఆ టైప్ ఆఫ్ బిహేవియర్ నిన్న అసెంబ్లీ సెషన్లో అది కూడా గవర్నర్ ప్రసంగం జరుగుతుండగా మధ్యలో ఇంటరప్ట్ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఆల్మోస్ట్ ఆల్ రాజశేఖర రెడ్డి గారికి సమకాలికుడు ఆయన.
అవును,
ఈవెన్ ఆ తర్వాత కూడా పీసీసీ చీఫ్గా కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి కిరణ్ కుమార్ రెడ్డికి ప్రభుత్వంలో.
మినిస్టర్ కూడా చేశారు, మినిస్టర్ చేశారు హీరో లాస్ట్ గవర్నమెంట్
మినిస్టర్ ఇప్పుడు ఆరో సారో ఐదో సారో ఎమ్మెల్యే ఆయన కూడా, చిన్న వ్యక్తి ఏం కాదు. చాలా అంటే ఉత్తరాంధ్రకు చెందిన చాలామంది ఫాలో ఫాలోయింగ్ ఉన్న లీడర్స్లో బొత్స సత్యనారాయణ గారు ఒకరు, కాపు సామాజిక వర్గం చెందిన నాయకులు. సో అటువంటి బొత్స గారు నిజంగా మొన్న ఎమ్మెల్సీ కూడా అవ్వలేని పరిస్థితి. ఒక విధంగా that credit goes to Babu గారు అనే చెప్పాలి. అక్కడ ఎమ్మెల్సీకి ఎవరిని పోటీకి పెట్టలే, పెడితే ఖచ్చితంగా ఉండేది కాదు.
అవును, పెడితే అయిపోయేది, అది కూడా ఉండేది, ఎల్ఓపి కూడా వచ్చేది కాదు.
సరే సీనియర్ అనో మరే కన్సర్నో సరే వాళ్ళకైనా ఒక ఛాన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనో ఇచ్చారు. బాబు గారి మాటకి కట్టుబడే బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ కూడా పోటీ నిలబడలే, ఎమ్మెల్సీ అయ్యాడు. ఎమ్మెల్సీ అయిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాట్లాడడం అంటే మాటలా, ఏం మాట్లాడలేడుగా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అత్యంత భయంకరంగా అత్యంత దారుణంగా విమర్శించిన కాంగ్రెస్ నాయకులు బొత్స సత్యనారాయణ గారు ఒకరు.
అవును,
తండ్రి శవం ఉంటుండగానే రాజకీయం నడిపించారని, తండ్రి శవం ఉంటుండగానే సంతకాలు సేకరించారని చెప్పి పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు, తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు చాలా విమర్శించిన వ్యక్తుల్లో బొత్స సత్యనారాయణ గారి పేరు ఫస్ట్ లిస్ట్లో ఉంటుంది.
ఈవెన్ విజయమ్మ గారిని కూడా విమర్శించారు అసెంబ్లీలో కూడా మనం చూసాం.
ఎస్ ఎగ్జాక్ట్లీ, నేను నాకు గుర్తుంది ఇప్పటికీ. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇది రెండు వేల పది తొమ్మిది తర్వాత పది పదకొండు టైంలో టైం.
పది పది పదకొండు అక్కడ హైదరాబాద్లో హైదరాబాద్లో ఉన్నప్పుడు.
అవును అవును, ఎందుకంటే అంతగా విమర్శించిన వ్యక్తి మళ్ళీ ఆ గూటికే చేరాడు ఆయన. ఆ గూటికే చేరడం కాకుండా బొత్స సత్యనారాయణకి ఇంకో ఆప్షన్ లేదనో, లేదా ఆ సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఇంకో ఆప్షన్ లేదనో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా రెండేళ్ళకి మార్చిన మంత్రి పదవిని ఇతనికి మాత్రం మార్చలే, ఐదేళ్ళు కొనసాగించాడు ఈయన్ని. సో అటువంటి కొనసాగించారు కాబట్టి మేబీ ఆ కృతజ్ఞత భావం అయి ఉంటుంది. ఈయనంత సీనియర్ని నేనంత ఇది చేశానని మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారితో పక్కన నిలబడి అలాగ ముసిముసి నవ్వులు నవ్వుకొని ఉన్నారు తప్ప ఖండించలేదు. తప్పుని తప్పని ఖండించకపోవడం కూడా తప్పే, అదే పెద్ద తప్పు.
ఓకే,
పైగా అంత సీనియర్ నాయకుడు కదా, ఎన్నిసార్లు అసెంబ్లీకి వచ్చి ఉంటాడు ఆయన, ఎన్ని మినిస్ట్రీ పదవులు చేశాడు ఆయన, చూసుంటాడు ఆయన.
అవును, ఎంతమంది ముఖ్యమంత్రులు చూస్తుంటారు,
రాజశేఖర రెడ్డి గారి సమకాలికుడు పైగా
రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని చూశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు, jagan గారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు.
ఎంతమందిని చూసిన వ్యక్తి నిన్న అదే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఏమన్నారు, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం, విజ్ఞతతో కనీసం ప్ర అక్కడ ప్రవర్తించలేదే, అది వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి. ఇకపై సభలో ఇలాంటివి జరగకుండా చూడాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏదైతే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదో ఎవరైనా అందరికీ తెలుసు, రాదని కూడా తెలుసు. ఊరికే పక్కదో పట్టడానికి ప్రతిదీ కూడా పక్కదో పట్టించడమే. ఇప్పుడు అమరావతి తీసుకోండి, వద్దు క్యాపిటల్ కాదు, మూడు రాజధాని మూడు రాజధానులు పోనీ ఏదైనా చేశాడా? వైజాగ్ రాజధాని ఏమైనా చేశాడా?
లేదు.
వైజాగ్ వెళ్ళి పరిపాలించాడా? కనీసం అక్కడికి వెళ్ళి ఒక నైట్ అయినా స్టే చేశాడా? లేదే. పోనీ కర్నూలు అన్నారు, కర్నూలు కాదు ఏమైనా చేశారా? ఎక్కడ హై హైకోర్టే నడిచిందిగా, ఈ తాడేపల్లి సరౌండింగ్స్లో ఉన్న హైకోర్టే కదా నడిచింది. మరి పోనీ ఇదేనా అక్కడ అక్కడే పెయించచ్చు కదా, అన్నీ ఇక్కడే ఉన్నాయి.
అన్నీ ఇక్కడే నడిచి అన్నీ సెక్రటేరియట్ ఇక్కడే నడిచింది. అన్నీ ఇక్కడే ఉన్నాయి.
మళ్ళీ అప్పుడు మూడు రాజధానులు ఎందుకన్నావు? మరలా విషయం పక్కదో పట్టించడమే.
హ్మ్.
అంటే నన్ను ఎవడూ ప్రశ్నించకూడదు, నన్ను ఎవడూ అడగకూడదు, నేను చెప్పిందే శాసనం అనే పీక్లోకి వెళ్ళిపోయాడు ఆయన.
ఓకే.
ఇప్పటికీ అదే సెన్స్లో ఉన్నారు ఆయన కానీ, ఆయన ఇప్పటికీ ఫాలో అవుతున్న నాయకులు కానీ. ఆ ఫాలో అవడమే అది వాళ్ళకి మైనస్ అవుతుందనే విషయం అర్థం అవ్వట్లేదు.
ఓకే.
ఎందుకు మరి విజయసాయి రెడ్డి అంటే నెంబర్ టూ కదండి, అటువంటి వ్యక్తే బయటికి వెళ్ళిపోయాడంటే అర్థం చేసుకోండి.
ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ అంటున్నారుగా.
అయినా ఉండొచ్చు, ఎందుకంటే ఆవిడెవరు డిప్యూటీ కమిషనర్ దేవాదాయ శాఖ శాంతి గారు ఎవరు, మరి ఆవిడతో విజయసాయి రెడ్డి గారికి ఏదో ఉందని చెప్పి ఛానల్స్లో ఓదరగొట్టినా కూడా ఒక్క వైసీపీ నాయకుడు కూడా వచ్చి ఖండించలేదు, ఆయన వెనక నిలబడలేదే.
హ్మ్.
అయితే అయి ఉండొచ్చు.
అవును.
అంటే నమ్మేలాగా అమ్మా సింపుల్ నమ్మేలాగా ఉన్నాయని ఎందుకు అంటున్నానంటే, వర్రా రవీందర్ రెడ్డి అనే ఒక మహానుభావుడు, అంటే మనిషిగా కూడా బతకడానికి అర్హత లేని మహానుభావుడు, సొంత చెల్లి మీద తల్లి మీద, చెల్లి పుట్టుక మీద తల్లి మా మానం మీద కూడా వ్యంగ్యాస్త్రాలు వేసిన వాడిని కూడా కనీసం ఖండించలేదు, తప్పు పట్టలేదు. అంటే
ఫేక్ అకౌంట్ అన్నారుగా ఆయన. అకౌంట్ హ్యాక్ అయింది. ఫేక్ అకౌంట్ ఏదో అన్నారు కదా!
పోని పోనీ ఫేక్ కదా, ఆ ఫేక్ వాడిని పట్టుకొని ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేసి ఉరిశిక్ష వేయించాడని ఒక్కడే స్టేట్మెంట్ ఇచ్చాడా? ఫేకే అనుకుందాం, వర్రా రవీంద్ర రెడ్డి కాదు,
కేస్ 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 ఫైల్ చేయాలి ఆయన మీద.
చేయండి.
చేయలేదు.
ఎందుకు చేయలేదు అంటే మీరు చెప్పించిందే. ఒకవేళ అది ఫేక్ అయితే ఫేక్ వాడిని పట్టుకోండి. ఆ ఫేక్ వాడిని పట్టుకొని అసలు నిజంగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద కన్నెత్తి ఎవరైనా చూసే హక్కు ధైర్యం ఉందండి ఎవరికైనా?
ఓకే. లేదు. పులివెందుల సరౌండింగ్స్ ఎవరికి లేదు.
ఎవరికీ లేదు. మరి సొంత బాబాయ్ ఎలా హత్య గావించబడ్డాడు? ఈ రోజుకి లెక్కలు తేలలేదే.
హ్మ్.
సొంత చెల్లి మీద తల్లి మీద తల్లి పుట్ట చెల్లి పుట్టుక మీద కూడా అంత దారుణంగా వివర్తించి, అంటే రాజకీయం తప్ప ఏమి వద్దా ఆయనకి?
అవును.